భారత రాజ్యాంగ దినోత్సవాన్ని పురస్కరించుకుని ములుగు జిల్లా వాజేడు నాగారంలో వంద అడుగుల పొడవు జాతీయ జెండాతో ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి రెవెన్యూ మండల పరిషత్ ఉద్యోగులు పాల్గొన్నారు. వారితో పాటుగా వాజేడు నాగారం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల విద్యార్థులు, గురుకుల పాఠశాల విద్యార్థులు ఈ జాతీయ జెండా ర్యాలీలో భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
పెంపొందించవలెను. మిశ్రమ అద్భుత వారసత్వాన్ని కాపాడుకునవలెను. వన్య ప్రాణులను, ఇతర జీవులను సంరక్షించుకొనవలెను.
ఈ రోజుకి ఇంత ప్రపంచంలోని అతిపెద్ద రాజ్యాంగ ప్రతీక కలిగిన దేశం భారతదేశం. ఈ రోజున దేశాన్ని విచ్ఛిన్నం చేసే కొన్ని శక్తులు మాట్లాడుతున్నాయి. భారతీయ జనతా పార్టీ మతతత్వ పార్టీ. భారతీయ జనతా పార్టీ ఈ రోజున రాజ్యాంగాన్ని ఉల్లంఘన చేస్తుంది. ఈ దేశంలో తెలిసి తెలియని ఒక నాయకుడు లేస్తే ఒక కాగితం, ఒక డైరీ, ఎర్ర డైరీ పట్టుకొని ఇదే భారత రాజ్యాంగం అని ప్రచారం చేస్తున్నాడు. రాజ్యాంగం అంటే ఏంటో తెలియని వ్యక్తులు. భారత రాజ్యాంగ దినోత్సవము కాంగ్రెస్ ఈ దేశాన్ని అరవై ఏళ్లు పరిపాలించినప్పుడు కూడా రాజ్యాంగం అంటే హైకోర్టు లేదా సుప్రీంకోర్టు జడ్జీలు చదువుకుంటే రాజ్యాంగం అనుకున్నారు, లేదా ఎవరో ప్రభుత్వ అధికారుల కోసము రాజ్యాంగం అనుకున్నారు. ఈ దేశంలో సాధారణ పౌరుడు కూడా రాజ్యాంగం యొక్క గొప్పతనాన్ని తెలుసుకో.